Hello all, welcome to my channel. ఈరోజు అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, పిల్లల్ని తీసుకొని డైరెక్ట్గా టెంపుల్కి వెళ్తున్నాము. పిల్లల్ని డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేశారండి. స్కూల్లోనే ఒక క్లాస్లో ఇలా డ్యాన్స్ నేర్పిస్తున్నారంట. దగ్గరలో ఉన్న స్కూల్లో జాయిన్ చేశారు. మా వాడు ఎంత ఎదురు చూస్తున్నాడో చూడండి.
అక్క కోసం వెయిట్ చేస్తున్నా.
ఎక్కడుంది అక్క? ఇగో ఇక్కడ బిల్డింగ్లో ఉంది, వస్తుంది 5 minutes అట.
ఇంకా ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారండి.
హాయ్ మనిషి, హాయ్ వేదాంశ్.
నేను కూడా అక్కడ.
పిల్లలకి పిల్లలే ఫ్రెండ్స్ అండి. పిల్లలు ఉంటే చాలు, వాళ్ళకి ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఎవరైనా ఏ పిల్లలైనా అంతే అండి. ఇంకా వాళ్ళని కూడా తీసుకొని టెంపుల్కి బయలుదేరాము. వీళ్ళు మధ్యలో ఇంకా కార్లో వాళ్ళ అల్లరి వాళ్ళే చేస్తున్నారండి. వెనకకెళ్ళి కూర్చోండి, ఇక్కడ అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారు, అవన్నీ తీసుకొచ్చాము సామాన్లు అంటే ఇద్దరు వెనక్కి వెళ్ళి కూర్చుందామని.
వెళ్తావా? రేపు వెళ్తావా?
అయితే మౌంట్ ఒపెరాలో ఒక టెంపుల్ ఉంటుందండి, మైసమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కే వెళ్తున్నాం మేము. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్ద పెద్ద మర్రి చెట్లు అలా ఉంటాయి. ఇదిగోండి మౌంట్ ఒపెరా ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ లోపల నుంచే వెళ్ళాలి, కొంచెం దూరమే అండి. వెళ్తుంటే మౌంట్ ఒపెరా కూడా కనిపిస్తుందండి లెఫ్ట్ సైడ్. మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే అండి మౌంట్ ఒపెరా. అక్కడ పక్కన పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి, అందులో స్టే చేయడానికి. కొంచెం దూరం వెళ్ళగానే రైట్ సైడ్లో టెంపుల్ ఉంటుందండి. చాలా పెద్ద మర్రి చెట్లు అండి. ఎంత పెద్ద మర్రి చెట్లు అంటే చాలా ఉంటాయి, ఒక్కటి కూడా కాదండి, చాలా మర్రి చెట్లు ఉంటాయి. ఇక్కడ మంగళవారము శుక్రవారము బాగా పూజలు జరుగుతాయండి మైసమ్మ తల్లికి ఎల్లమ్మ తల్లికి. ఇక్కడ పుట్ట కూడా ఉందండి.
మేము అభిషేకం కోసము పంచామృతము, పూలు, పండ్లు అన్నీ తీసుకుని వచ్చామండి. మా అక్క ఇలా టెంపుల్ కడుగుతుంది. కడిగేసి మొత్తం క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసి మళ్ళీ పూజ స్టార్ట్ చేస్తుందండి. మళ్ళీ పిల్లలు అంతా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి వచ్చేటప్పుడే వాళ్ళకి ఫుడ్ తీసుకొని వచ్చాము. నేను కార్లో కూర్చొని తినిపిస్తున్నానండి. ఫుల్ కోతులు ఉన్నాయండి. ఎప్పుడు కోతులు ఎక్కువగా ఉండవంట, కానీ ఈసారి కోతులు ఉన్నాయి. కాసేపు ఉండేసి మళ్ళీ మేము రిటర్న్ వచ్చేద్దామని అనుకున్నాము. పిల్లల్ని ఇంకా లోపలనే ఉంచేసామండి కార్లో, కార్ ఆన్ చేసి. ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, పిల్లలు ఊరికి అల్లరి చేస్తారని. రిటర్న్లో వచ్చేటప్పుడు సమోసాలు తీసుకొని వచ్చాము. అక్కడే తిన్నారు కదా, రాగానే ఫుల్ నిద్రపోయారు. వాళ్ళ కోసమని ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాము నేను అక్క. French fries, nuggets, smileys, veg sticks అలా అన్ని ఫ్రై చేసి పెట్టాము. వాళ్ళు లేచేసరికి ఇంకా వాళ్ళందరూ లేచి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని తిన్నారండి. బాగా ఎంజాయ్ చేసాం. వెదర్ మాత్రం చాలా చల్లగా ఉందండి. ఈ స్మైలీస్ మాత్రం కొంచెం లేట్గా కుక్ అవుతాయండి, మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. ఈవినింగ్ వెదర్ కూడా చాలా చల్లగా ఉందండి. వర్షం పడేలా ఉంది అని మేము అనుకున్నాము. అలా అనుకున్నట్టే వర్షం కూడా బాగా పడింది. Please like, share and subscribe to my channel.